హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే కృష్ణాష్టమి శుభాకాంక్షలు. షార్ట్ వీడియో కూడా పెట్టినా ఇంకా వీలు కాలేదనమాట. ఈరోజే కృష్ణాష్టమి రోజు అయితే ఫుల్ వీడియో పెట్టడానికి అయితే కొద్దిగా టైం పట్టింది. ఈ మన రెడీ చేసుడేమో కానీ నా దుంప తెగిందబ్బా. చూడండి ఎంత మంచిగా శుద్ధ పూసలేక కూర్చుంది మా పాప అయితే, ఎంత సప్పిడి చేయకుండా కూర్చుందో. ఇవన్నీ ఒక్కటన్నా పోగొట్టాలా మా పాప పని చెప్తా అనేసి యామినికి అయితే ఇక్కడైతే వార్నింగ్ ఇస్తున్నా. నేను ఒక్కదాన్నే కాదు, యశ్వంత్ వీడియో తీస్తుండు, ఉదయ్ ఏమో అవి ఇవి అందిస్తుండు, వాళ్ళ డాడీనేమో మొత్తం అది లంగాకి బొందు పెడుతుండు. ఎంత అసలుకి నేనైతే పనికి వెళ్ళాలా, పనికి వెళ్ళకుండా నేను సెలవు పెట్టి ఉంటే అవన్నీ నేనే చేసుకుందును. నేను పొద్దుగాలైతే ఇలా 5 గంటలకు లేచి ముందు నేను స్నానం చేసి ఇల్లు గట్ట తుడుచుకున్నాక నెక్స్ట్ ఇంక యామినికి అయితే చేయించి ఇంక యామినిని అయితే రెడీ చేసిన. యామిని అయితే కొన్ని పాలు తాగిపోయింది స్కూల్కి, ఎందుకంటే యామిని మేకప్ వేసుకొని ఆనందమైందనమాట. యామినికి కడుపు నిండిపోయింది అనమాట యామినిది. చూడండి ఎంత ముద్దు ముద్దు కూర్చుందో మా యామిని. ఈ స్టిక్కర్స్ పెట్టడం, ఈ ఓని కట్టడం, ఈ ముక్కు పుల్ల పెట్టుడు, ఈ జడేసుడు. యామినికి ఉందే కొద్దిగా పిలక, వీడియోలలో చూస్తారు కదా, ఆ పిలకనే మళ్ళీ ఈ కొప్పేసే కల్లా తలపైన తోకకు వచ్చింది యామినిని రెడీ చేసి కల్లా. ఈ జుట్టు ఎప్పుడు పెరిగిద్దో ఏమబ్బా, ఈ జుట్టు పెరిగే ఏమన్నా టెక్నిక్ ఉంటే నాకు చెప్పండి. నేనే చెప్తా కదా ఉల్లిగడ్డ రసం పూసుకొని. కానీ పాపకు పూయటానికి ఎందుకో భయపడుతున్నా, ఎందుకంటే ఈమె ఏడుస్తుంది పూస్తే. అందుకోసం అయితే నేను యామినికి అయితే పూయట్లేదు. వాళ్ళ అన్నయ్య అయితే ఎంత ముద్దు ముద్దుగా ఉందని చూసుకుంటుర్రు ఇద్దరు కూడా. లాస్ట్కు ఉదయ్ అంటుండు, మమ్మీ ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు మమ్మీ, చెల్లెకు గుచ్చుకుంటే ఎందుకు ఇంతగానం చేస్తున్నావు అని. అసలు పెట్టించుకునే ఆమెకైతే గింత కానీ ఏమీ లేదు. వీళ్ళిద్దరు కష్టమవుతుంది, వీళ్ళిద్దరికి వాళ్ళ నాన్నకైతే, వీళ్ళ ముగ్గురు కష్టమవుతుంది నాయన. నాకేమో చిరాకు వస్తుంది రెడీ చేసే కల్లా ఇవన్నీ చెయ్యాలంటే. అబ్బా ఎంత కోపం తెప్పిస్తుంది అంటే, ఇట్లా తిరగమంటే ఇట్లా తిరగమంటుంది. ఆమె చెప్తుంది ఎలా తయారు చేయాలో, నేను తయారు చేసేది కాదు. ఆమె చెప్పినట్టు నేను వినాలంట, నేను చెప్పినట్టు ఆమె వినాలంట, అట్లుంటుంది అనమాట. నేనైతే ఇంకా స్నానం చేసి చీర కట్టుకున్నా కానీ బొట్టు పెట్టుకోలే, ఏం పెట్టుకోలే, నా ముఖం అంతా వీక్కపోయింది. 3 గంటల కానించి లేపుతుంది అబ్బా. ఈ జన్మాష్టమి ఏమో కానీ నన్ను నిద్రపోనీయట్లేదు యామిని అయితే. మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా రెడీ చేయడానికైతే చాలా కష్టమైతే అయింది. రెడీ చేసినాక చూసుకుంటే మా యామినికి లాస్ట్కి అయితే కాటుక పెట్టుకొని అయితే పోయినా, కష్టం అంతా పోయిందనమాట. అదే అంటారు సుఖం వెనక కష్టం ఉంటుంది అనేసి. ఈ అందరూ బ్యూటీ ఉంది, బాగుంది బాగుంది అన్నారు. ఇంక పట్టీలు పెడుతుంటే వాళ్ళ డాడీ అయితే ఎత్తుకొని మీద కూర్చోబెట్టుకుండు, పిల్ల కాలు ఎందుకు అట్లా గుంజుతావు అనేసి.
తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
రోజైతే మా ఇంట్లో అయితే కృష్ణుడు రెడీ కాలేదనమాట. యాక్చువల్లీ అయితే యశుకి అయితే కృష్ణుడిది అయితే గెటప్ ఉందన్నారు. మళ్ళీ ఏమైందో క్యాన్సిల్ చేసినాం, వద్దు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి సెకండ్ క్లాస్ వాళ్ళకి అయితే ఏం లేదన్నారు. ఇంకా యూకేజీ, నర్సరీ, ఎల్కేజీ 3 క్లాసులకే ఉన్నాయన్నారు. ఇంకా అందుకోసం అయితే యశుది అయితే క్యాన్సిల్ అయింది. పోయినసారి అయితే ఉదయ్ కృష్ణుడు అయిండు, యామిని ఏమో గోపిక అయింది, యశ్వంత్ ఏమో డ్యాన్స్ చేసిండు గోవిందా గోవిందా అనేసి. ఇంక ఇప్పుడు మా ఇంట్లో నుంచి యామిని ఒకతే పోయిందనమాట. అమ్మ నేను సేవ్ అయినా ఇంకా మళ్ళీ యశుగాన్ని రెడీ చేసుళ్ళు అయితే, ఇంక యశుగాన్ని రెడీ చేసుళ్ళు అయితే నాకు 10 అవుతుంది అనుకోండి. ఇక్కడ యామిని నేనైతే నైట్ గోరింటాకు పెడదామని 2 కోన్లు ఇంకా మెహందీ అవన్నీ తీసి ఫ్రిడ్జ్ మీద పెట్టి, అయ్యో నేను అనుకుంటూనే ఉన్నా ఏదో మర్చిపోయినా ఏదో మర్చిపోయినా అని. మళ్ళీ అప్పటికప్పుడు ఏం పెట్టాలా ఎట్లా పెట్టాలా అని ఆలోచిస్తే ఇంకేమంటే కుంకుమ తీసి అయితే ఆమెకైతే బొట్లు అయితే పెట్టిన చేతికి, ఈ కాళ్ళకు పారాణి లెక్క పూసిన. పారాణి సీసా కూడా ఉండే, అది కూడా దొరకలేదు. టెన్షన్లు అయితే ఇంట్లో అయితే ఒక్కటి కానీ దొరకదు, మా ఇంట్లో అయితే అస్సలు దొరకదు అబ్బా. అందరి ఇంట్లో ఎట్లుంటుందో కానీ ఏదైనా మంచిగా దాచి పెడతా, కానీ అవసరానికైతే ఒక్కటన్నా కనిపించదు. ఇంకా ఎమ్మటే దూది పుల్ల తీసుకొని కుంకుమలో వాటర్ వేసుకొని యామినికి అయితే మొత్తం గోరింటాకు టైపు పారాణి టైప్ అయితే పూసిన. ఎంత ముద్దు కూర్చుని చూడండి మా యామిని అయితే.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
యామినికి అయితే రెడీ కావటం అయితే చాలా ఇష్టం, కానీ నాకు కూడా రెడీ చేయటం ఇష్టమే, కానీ టైం ఉండాలన్నమాట దేనికైనా. మళ్ళీ నేను పనికి వెళ్ళకుండా ఉంటే మంచిగా నేను రెడీ చేస్తా. యామినికి మేకప్ చేసుకోవటం అయితే సూపర్ ఇష్టం. ఇప్పుడు ఈ జాలి దీనికోసం అయితే యామిని ఎంతగానో ఏడ్చిందంటే అంతగానో ఏడ్చిందనమాట. ఇదైతే మేడం వాళ్ళ ఇంట్లో, మా ఫ్రెండ్ వాళ్ళ మేడం వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలందరికీ దసరా టైంలో భోజనం పెట్టి ఇట్లా బట్టలు పెడతారు కదా, ఇవన్నీ అప్పుడైతే ఇచ్చిర్రు. ఇంక యామిని అయితే ఇది మెయిన్ ఇది ఇట్లా వేసుకోవాలి మా మెయిన్ నీకు తెలియదు అంటుంది. నేనేమో లంగావోణి కట్టినట్టు ముందుకు పైటేసి ఈయన కడితే లేదు అది కావాలి అది కావాలంటే మళ్ళీ నేను దానికోసం ఇల్లంతా దోలాడితే, కానీ అది ఎక్కడనో జాగ్రత్త దాచిపెట్టినా దొరకలేదు. మళ్ళీ నేను అనితకు ఫోన్ చేసి తీసుకున్నాను అనమాట. ఇది ఎట్లా కట్టాలో నాకైతే అస్సలు రావట్లేదు, మస్తు సేపు అయితే ఇంక ఇబ్బంది పడ్డా. ఇంక ఏదైతే అదైందిరా నాయన, ఇంక నాకు వచ్చినట్టు కడతా అనేసి ఇంకా లాస్ట్కి అయితే ఇట్లా మా గోపికని మా చిన్న గోపికని అయితే ఇలా రెడీ చేసిన. నేను ఎలా రెడీ చేసినో కామెంట్ అయితే పెట్టండి, ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. మా గోపిక సూపర్ ఉంది కదా, నజర్ పెట్టమాకండి మా గోపిక తల్లికి.
కన్నయ్య కాదమ్మ నేను కంటి పాపాల చూసుకుంటాను, నువ్వు మెచ్చ రాముణ్ణి నేను సీత కష్టాలు ముడిపెట్టబోను.
ఈరోజైతే యామ్నికి అట్లనే నేను సండే రోజు అయితే చూడండి ఎంత కష్టమైందంటే ఈ కుండని ఇలా రెడీ చేయటం. ఈ కుండ అయితే పోయిన మొన్న బోనాల పండగ అయితే ఇంట్లో అమ్మవారికి పాలు పొంగిచ్చినాం కదా, ఆ కుండ. ఇంకా దీన్ని వేరే మామూలుగా వేస్ట్ ఎందుకు చేయాలా, దబ్బుకొని అక్కడిక్కడ పెట్టి పగిలిద్ది. ఇంకా యామ్నికి అయితే పనికొచ్చిద్ది అనేసి నేను పెయింటింగ్ డబ్బా ఒకటి 20 రూపీస్ పెట్టి తీసుకొచ్చి అలా పెయింట్ బ్రష్ వచ్చింది. ఇంకా ఆ పెయింట్ని అయితే ఇంక ఇట్లా చేసిన అనమాట. ఎట్నో గట్ట నాకు వచ్చినట్టు వేసిన, బొమ్మలు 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 బొమ్మలుగా. ఏ ఉదయగాడు ఏంది మమ్మీ ఇంతగానో వేసినావు అన్నాడు. తర్వాతకైతే నన్ను మెచ్చుకోలే. దీకుండని Ramu చూసి అయితే ఎక్కడ కొనుక్కొచ్చిన, ఇప్పుడు ఏం పని లేదా అసలు, నేను యామిని గోపికనికే వద్దన్నా, కృష్ణులకు దేనికి వద్దన్నా, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు చెప్పు అని అయితే అన్నాడు. కానీ ఇది కొనుక్కొచ్చింది కాదు, ఇంట్లోదే. నేను ఇంట్లోదే తీసుకొని ఇట్లా పెయింట్ అయితే టైం చూసుకొని పనికి పోయి వచ్చి వత్తా వత్తా ఇది తీసుకొచ్చి ఎంత ఓపికతో వేసిందంటే నాకు వచ్చినట్టు వేసిన అబ్బా, కొంచెం టైం చూసుకొని. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కుండ డిజైన్ ఎలా వేసిందో కామెంట్ అయితే పెట్టండి. అయితే బ్లూ కలరు, పింక్ కలర్, మళ్ళీ మధ్యలో white, cream colour, yellow colour, all mix కలర్లు వేసిన అనమాట, చెమ్కీ కలర్ మెరవటానికి. ఈ కుండనైతే చాలా మంది స్కూల్లో అయితే తీసుకొని అయితే ఫొటోస్ అయితే దిగిర్రు. ఫొటోస్ ఇంక కొంతమంది కుండలు తెచ్చుకోరు కదా. నేను ఏం చేసిన అంటే దూది తెచ్చి అలా పెట్టుడు అయితే మర్చిపోయినా. యామిని అయిపోయినా చూస్తుంది అనమాట, మమ్మీ నువ్వు దూది దాంట్లో ఎందుకు పెట్టలేదు మమ్మీ అని. ఎందుకంటే అవి పాలు పొంగినట్టు. ఏం చేస్తాం, ఉత్తది అయితే తీసిపోయింది. ఇంకా ఆ మాత్రం అని ఇచ్చిన. పోయినసారి అయితే ఆ మాత్రం కుండ కూడా లేదు, వేరే వాళ్ళది అడిగి అయితే మేము ఫోటో అయితే దిగినాం. ఇంకా యామినికి కూడా ఉంటే బాగుంటుంది అనేసి, నీకు చిన్న కుండ ఉంది అనేసి నేనైతే ఇంక ఇలా రెడీ చేసిన. యామిని అయితే నన్ను పక్కన కూర్చొని చాలా మెచ్చుకుంటుంది అనమాట. Thank you mummy, thank you mummy అని 100 సార్లు అంటే చెప్పింది. కుండ రెడీ చేసిన కాడ నుంచి మొత్తం యామిని రెడీ చేసి తీసుకొచ్చింది కాక ఓకే thank you చెప్తుంది. ఫొటోస్ దిగమంటే ఒక్క ఫొటోస్ అన్న దిగట్లేదు. యామిని అయితే ఫేస్ అయితే సీరియస్గా పెట్టింది. ఎందుకంటే స్కూల్కి పోయే టైంకి ఏమో స్కూల్కి పోయే రోజు అయితే లేపినా లేవదబ్బా, 6:30 7 అయినా లేవదు. ఈ రోజు అయితే 3 గంటలకు లేచి తొందర లేస్తావా లేవా అంటుంది. అట్లుంటుంది అనమాట. అంటే రెడీ కావాలని తొందర లేచింది ఆమెని. స్కూల్కి పోయేటప్పుడు ఏం లేవదు. మొత్తానికైతే నా పెయింటింగ్ అయితే అయిపోయింది. చూసేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ అయితే పెట్టండి. మా చిన్న గోపిక.
मैं कठपुतली दूं तेरे साथ, कुछ भी नहीं है अब मेरे हाथ।